అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజే శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజు మనం గనక కొన్ని పనులు చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. శ్రీరామనవమి రోజు తప్పకుండా శ్రీరాముని కథను చదవాలి. శ్రీరాముని జీవిత చరిత్ర తెలుసుకోవటం వలన శ్రీరాముని యొక్క ఆదర్శమైన జీవితాన్ని మనందరం తెలుసుకోవచ్చు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు. ఆయన యొక్క జీవితము మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. శ్రీరాముని కథలు తప్పకుండా వినాలి. శ్రీరామనవమి వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి చేసుకోవటం వలన కుటుంబ సంబంధాలు బలపడతాయి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించాలి. రాములవారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని, వడపప్పుని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తులసీ దళంతో రాములవారిని, మారేడు దళాలతో సీతమ్మను, తమలపాకులతో హనుమంతుని పూజించాలి. శ్రీరామనవమి రోజు సాయంత్రము సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించినట్లయితే వివాహ బంధంలో ఏర్పడే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఓం జై సీతారాం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. శ్రీరామనవమి రోజు రామాలయంలో ఆవునెయ్యి దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. jaisriram అనే పదాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఒక ఎర్రటి వస్త్రములో కొబ్బరికాయను కట్టి దానిని సీతమ్మ వారికి సమర్పించాలి. jaisriram అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే సంతానం లేని వారికి సంతానం ప్రాప్తిస్తుంది. శ్రీరామనవమి రోజు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఒక ఎర్రటి వస్త్రంలో పదకొండు గోమతి చక్రాలు, పదకొండు కరివేపాకులు, పదకొండు లవంగాలు ఉంచి లక్ష్మీదేవికి శ్రీరాముడికి సమర్పించాలి. ఒక గిన్నెలో నీరు తీసుకొని నూట ఎనిమిది సార్లు శ్రీరామ రక్ష మంత్రాన్ని జపించి ఆ నీటిని ఇంటి నలుమూలల్లో చల్లుకోవాలి. శ్రీరామనవమి రోజు సాయంత్రము తప్పనిసరిగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను గనక సమర్పించినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. శ్రీరామనవమి రోజు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే శ్రీరాముని యొక్క అనుగ్రహంతో, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో తప్పకుండా సమస్యలన్నీ తొలగిపోయి జీవితము ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. jaisriram.